నమస్కారం అండి. YSRCP social media and BRS social media ఇటువంటి పోస్టులు పెట్టుకుని సునకానందాన్ని పొందుతూ ఉంటారు. చూడండి ఏమంటున్నారు, నారా లోకేష్ బ్యాగులంట రేవంత్ రెడ్డి గారు మోసారంట. అరే స్వామి, రేవంత్ రెడ్డి గారు 2006లో తెలుగుదేశం పార్టీలోకి వచ్చారు. ఆ టైంకి నారా లోకేష్ గారు స్కూల్ కాదు కాలేజీ, అది కూడా ఇక్కడ కాదు యుఎస్లో చదువుకుంటా ఉన్నాడు. కనీసం ఇంగిత జ్ఞానంతో మాట్లాడరా స్వామి. మీరు ఈ విధంగా మాట్లాడబట్టే ఆడ తెలంగాణలో బీఆర్ఎస్ని, ఆంధ్రాలో వైఎస్ఆర్సీపీ పార్టీని భూస్థాపితం చేశారు జనాలు. అందరూ మీలాగా ఉండరు కదా. మా జగనన్న కాలు పట్టిన దానికి గాను ఎంపీ టికెట్లు, మా జగనన్నతో జైలు షేర్ చేసుకున్నందుకు గాను ఎమ్మెల్యే ఎంపీ టికెట్లు ఇచ్చి మరీ నిలబడతాడు మా జగనన్న. అదేవిధంగా మన ముక్కు కేసీఆర్ కూడా ఇటువంటి పనులే చేస్తూ ఉంటాడు. అందరూ మీలాగా ఉంటారని చెప్పి ఏ విధంగా అనుకుంటారు చెప్పండి.